ప్రభునందు ప్రియమైన డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తున్నాను. జనవరి 31వ తేదీ ఉదయకాలమున డైలీ బ్రెడ్ పరిచర్యలో మనమందరము కలుసుకున్నట్టుకై కృప చూపించిన దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారు కదూ? ప్రభు యొక్క మహాకృప మీ అందరి ప్రార్థన సహకారంతో నేను క్షేమం. మనము ప్రతిదినం ఈ డైలీ బ్రెడ్ పరిచర్యలో ప్రస్తుతానికి మనం కరీంనగర్ జిల్లాలో ఉన్న 16 మండలాల కొరకు మనం ప్రార్థిస్తున్నాం. అసలు ప్రారంభంలో ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాగా పిలువబడుతున్న విజయనగరం జిల్లా నుండి ప్రతి జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయి అని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాలో ఉన్న మండలాల కొరకు ప్రార్థించడం పూర్తయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక జిల్లాల కొరకు మనం ప్రార్థిస్తూ వచ్చాం. అందుకొరకై కృప చూపించిన దేవునికి మహిమ కలుగునుగాక. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, ఇన్ని జిల్లాల రిపోర్టు మీరు ఎలా సంపాదించగలిగారు అని. ప్రభు నా హృదయంలో ఇచ్చిన కొద్దిపాటి భారాన్ని బట్టి ఇలా సేకరించి నేను ప్రభు పని చేయటానికి ప్రభు కృప చూపిస్తూ వచ్చారు. అందును బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావము ప్రభువుకే చెల్లునుగాక. ఆమేన్. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, నేటి దినము కొరకై మనము ప్రార్థించవలసిన మండలం తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా రామడుగు మండలం. ఈ రామడుగు మండలంలో మొత్తం 18 గ్రామాలు ఉన్నాయి. ఈ 18 గ్రామాల్లో ఉన్న నెంబర్ 1 ధనవంతులు, నెంబర్ 2 బలవంతులు, నెంబర్ 3 రాజకీయ నాయకులు, నెంబర్ 4 కమ్యూనిస్టులు, నెంబర్ 5 నాస్తికులు. వీరందరూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమను రుచి చూచినట్లుగా మనము ప్రార్థన చేద్దాం. దయచేసి కండ్లు మూసుకునండి. మహాగణుడైన మా తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్ పరిచర్యలో తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో ఉన్న 18 గ్రామాల కొరకు మేము ప్రార్థించడానికి మీరు కృప చూపిస్తూ వచ్చారు ప్రభు, మీకు వందనాలు. యేసయ్యా, ఈ మండలంలో ఉన్న ధనవంతులను, బలవంతులను, రాజకీయ నాయకులను, కమ్యూనిస్టులను, నాస్తికులను, హేతువాదులను మీరు దర్శించండి. కృప కలిగిన తండ్రి, ఈ మండలంలో గొప్ప ఆత్మ సంబంధమైన ఉజ్జీవం కలుగునట్లుగా మీరు సహాయము దయచేయండి. యేసయ్యా, ఈ మండలంలో ఎవరైతే మీ నామానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వారి ఎడల మీ కృపను చూపించండి. వారిని క్షమించి రక్షించుకోండి. గొప్ప దేవుడా, ఈ మండలంలో పరిచర్య చేస్తున్న మీ దీన సేవకులను, సువార్థికులను బలపరచండి. వారందరికీ మీ సహాయము దయచేయమని దేవా, ఈ మండల ప్రజల పాపాలను క్షమించి ప్రజలు హృదయాలు మీ తట్టు తిరిగినట్లుగా మీరే సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. డైలీ బ్రెడ్ పరిచర్యలో నేటి దినము కొరకై సిద్ధపరచబడిన దేవుని వాక్యం లూకా సువార్త 11వ అధ్యాయము 33వ మాటను చదువుతున్నాను. దయచేసి ఆసక్తితో వినండి. ఎవడను దీపము వెలిగించి చాటు చోటైనను కొంచెము క్రిందైనను పెట్టడు గాని లోపలికి వచ్చువారికి వెలుగు కనబడుటకు దీపస్తంభము మీదనే పెట్టును. ప్రభు మన వినికిడిలో ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు, దీపాన్ని వెలిగించి చాటు చోటునైనను కృంచము క్రిందైనను పెట్టడే గాని లోపలికి వచ్చే వారికి వెలుగు కనబడుటకై దీపస్తంభము మీదే పెట్టును అని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము దీపాన్ని వెలిగించాలి. వెలిగించబడిన దీపము దీపస్తంభము మీదనే పెట్టాలి. దయచేసి మీరు గమనించండి, ఒక క్రైస్తవుని జీవితంలో ఉండవలసిన దీపం ఏమిటి, ఉండవలసిన దీపస్తంభం ఏంటో మనము దయచేసి చూద్దాం. నెంబర్ 1, ప్రతి క్రైస్తవుని జీవితంలో ప్రార్థన అనే దీపస్తంభము లేదా ప్రార్థన అనే దీపము ఉండాలి. ఏ క్రైస్తవుని జీవితంలో ప్రార్థన అనే దీపము ఉండదో ఆ ఇంటిలో వెలుగు ఉండదు. దయచేసి ఈ ఉదయం మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోండి. మీ ఇంటిలో ప్రార్థన దీపం ఎలా ఉంది? ఆ దీపము మీ ఇంటిని, ఆ దీపము మీ కుటుంబాన్ని, ఆ దీపము మీ జీవితాలను వెలుతురు ఇచ్చేదిగా లేదా వెలిగించేదిగా ఉండాలి. రెండవది, విశ్వాసం అనే దీపం ఉండాలి. విశ్వాసం అనే దీపస్తంభం కూడా ఉండాలి. చాలా జాగ్రత్తగా వినండి. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, ఒక అభిషేకము కలిగిన దేవుని సేవకుడిగా మనవి చేస్తూ ఉన్నాను. మనకు విశ్వాసము మాత్రమే సరిపోదండి. మనము విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అవసరమైతే మొండి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మరీ అవసరం అనుకుంటే జగామొండి విశ్వాసాన్ని కూడా మనము కలిగి ఉండాలి. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, నెంబర్ 1, మీ జీవితంలో ప్రార్థన అనే దీపము లేదా ప్రార్థన అనే దీపస్తంభము ఉందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. రెండవది, విశ్వాసం అనే దీపము మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ప్రభు అంటారు, చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ఎంతో ధన్యులని. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నా జీవితాన్ని కేవలం 110 రూపాయలతో ప్రారంభించాను.
ప్రభు నన్ను హెచ్చిస్తారని చెప్పాను. 110 రూపాయలు ఉన్నప్పుడు నేను నమ్మాను, ప్రభు నన్ను హెచ్చించారు. హెచ్చించడం అంటే ఆర్థికంగా కాదు, నన్ను ఆత్మీయంగా హెచ్చించారు. ఆత్మీయంగా నా సరిహద్దులు విశాలపరిచారు. నాకు కావలసిన ప్రతి అక్కరతను ప్రభు తీర్చారు. కారణం, నా చేతిలో 110 రూపాయలు ఉన్నప్పుడు ప్రభు మాటను నమ్మాను. ఈరోజు నమ్ముతూ ఉన్నాను. రేపటి దినము నన్ను సమాధి పెట్టెలో పెట్టే రోజు వరకు నేను ప్రభువుని నమ్ముతూ ఉంటాను. నేను ప్రజలను నమ్మను, ఎందుకంటే ప్రజలెవరు కూడా నమ్మదగిన వారు కాదు. ఈరోజు మనతో కలిసి నడిస్తే ఆయన ఇంద్రుడు చంద్రుడు, ఆయన వీరుడు సూర్యుడు అని చెప్తారు. ఒకరోజు మన నుండి విడిపోతే మన మీద ఎన్నో అభియోగాలను మోపుతారు. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, నేను మీకంటే చిన్నవాడిని అయి ఉండొచ్చు, కానీ అనుభవపూర్వకంగా ఒక మాట చెప్తాను. ప్రజలను నమ్మొద్దు, ప్రభుని మాత్రమే నమ్మండి. ఆయన యందు విశ్వాసం ఉంచండి. మూడవది, మన జీవితంలో సాక్ష్యం అనే దీపం కూడా ఉండాలి. సాక్ష్యం అనే దీపస్తంభం కూడా ఉండాలి. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, ఏమిటి మీ సాక్ష్యం? మీరు అనొచ్చు, సార్ నాకు జబ్బు తగ్గింది, నా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయాయి, ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చాడని అనుకుంటున్నారేమో. అది సాక్ష్యం కాదు. నువ్వు పొందుకోవటం సాక్ష్యం కాదు. పొందుకున్నది ప్రభుకి అప్పగించుకోవడమే. అదే నిజమైన సాక్ష్యం. ఈ ఉదయకాల సమయంలో మీ సాక్ష్యం బంధువుల దగ్గర, మీ సాక్ష్యం స్వజనుల దగ్గర, మీ సాక్ష్యం ఇరుగు పొరుగు వారి దగ్గర, వీధిలో ఉన్నవారి దగ్గర బాగుంటే మీ జీవితాలు వెలుగుతూ ఉంటాయి. నాకు కూడా అటువంటి సాక్ష్యం ఉంటే నా జీవితం కూడా వెలుగుతూ ఉంటుంది. నా జీవితం వెలిగినప్పుడు నేను అనేక మందిని ప్రభుకి పరిచయం చేయగలను. కనుక రండి, ఈ ఉదయకాల సమయంలో మన దీపాన్ని వెలిగించి దీపస్తంభం మీద పెడదాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. కండ్లు మూసుకొనండి.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడువైన మా తండ్రి, కృప కలిగిన దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో గొప్ప దేవుడా, మీ మెల్లని స్వరం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. ఆయా ప్రార్థన అనే దీపస్తంభము, నాయన విశ్వాసం అనే దీపస్తంభము, సాక్ష్యం అనే దీపస్తంభాన్ని మేము కలిగి ఉండటానికి కృప చూపించండి. డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు బలపరచమని మీ దీన సేవకులు కూడా మీకు సమర్పిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. డైలీ బ్రెడ్ పరిచర్య నుండి మీ ప్రియ సహోదరుడు brother K Ramesh Babu, God's Love Ministries, Vijayawada. దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు అయిపోదాం. Thank you. Praise the Lord. God bless you all.